N ninety nine news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో నూతనంగా నిర్మిస్తున్న తోలగిరి శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం ఆంధ్ర భద్రాద్రి క్షేత్రాన్ని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు సందర్శించారు. తొలుత ఆయనకు వ్యవస్థాపక అధ్యక్షులు రామకోటి సుబ్బారావు, ఆలయ కమిటీ సభ్యులు చాట్ల పుష్పారెడ్డి, రెడ్నం రాజా, ప్రత్తి పత్రి రమణ, గోగుల వెంకటేశ్వరరావు తదితరులు పూలమాలలతోటి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కంబాల శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రత్తిపాడులో ఆంధ్ర భద్రాద్రిగా పిలువబడేటటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానంలో అడుగు పెట్టగానే ఆహ్లాదకరమైన వాతావరణం, ఏదో తెలియని అనుభూతి, ప్రశాంతత కలిగిందన్నారు. మన హిందూ ధర్మ పరిరక్షణకు ప్రతి ఒక్కరు కూడా కలిసికట్టుగా కృషి చేయాలన్నారు. అలాగే ఆంధ్ర భద్రాద్రి క్షేత్ర నిర్మాణానికి లక్ష రూపాయల విరాళాన్ని ప్రకటిస్తున్నానని, ముందు ముందు కూడా ఆలయ అభివృద్ధికి సహకరిస్తానన్నారు. ధ్వజస్తంభం ఏర్పాటుకి సహకరించాలని ఆలయ కమిటీ సభ్యులు కోరగా ధ్వజస్తంభం ఏర్పాటు కూడా సహకరిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలోని రామసేన సభ్యులు, బీజేపీ నాయకులు మామిడి అయ్యప్ప, ఇనకోటి బాపన్న దొర, వరసాల ప్రసాదు, డాక్టర్ వల్లూరి జగన్నాథరావు శర్మ, కట్టా కళ్యాణ్, బత్తుల నానాజీ, ఉంగరాల మణిరత్నం, నరేష్, గణేష్, కృష్ణ, ఆలయ కమిటీ తదితరులు పాల్గొన్నారు.
దేవాపాంతో యజమా వసవా రుద్రాధిత్య ఉపరస్ప్రో మాక్రణ్యాత్తారథరాజమక్రన్న సర్వాంచమింద్రమృతో హవామహే గోచత్తనదస్వయుక్తాః యమన్నా యజ్ఞం విహవేజస్వామోభ్యర్హణ ధేనుర్వాకస్మాన్ ఓం దాశరథాయ విద్మహే భూతేద్రవాణే ధర్మధర్మమ సుదే సకల కళ్యాణం భాజమం యత్ర జాయతే పురుషస్తమ జన్యత్యం నజామి శరణం మమ సర్వదా సర్వకార్యేషు నాస్తి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి, రామ లక్ష్మణ జానకి జై బోలో.
దేవేంద్రియే ప్రతిష్టతి రోచనారోచమాన శోభన శోభాన కళ్యాణ అర్వ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సుపరివార సమేత సీతారామచంద్ర దేవత సంపూర్ణ అనుగ్రహ.
శ్రీరామచంద్రుడమ్మా సీతా ఎవరమ్మా జనబాహుడంట అరవింద నేత్రుడంట ఎవరమ్మ స్వామి జై జై సీతారాం బోలో జై సీతారాం, జై సీతారాం, సీతారాం బోలో సీతారాం బోలో జై సీతారాం. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ పరిచయమే. ఈరోజు నేను ఆంధ్రా భద్రాద్రిగా పిలువబడుతున్న ప్రత్తిపాడు దగ్గర ఉన్న ఈ రామాలయానికి నిర్మాణంలో ఉంది. ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా ఆహ్వానిస్తే ఇక్కడికి వచ్చాను నేను. చాలా సంతోషం అనిపించింది. నూట ఎనిమిది కోట్ల రామనామ రామ రామ లిఖితపూర్వకమైన విషయాన్ని ఇక్కడ భద్రపరుస్తూ స్తూపం నిర్మించారు. చాలా ఆరోగ్యప్రదమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ రామాలయం నిర్మించడం జరుగుతుంది జరుగుతుంది. దీనికి సంబంధించి నన్ను కూడా ఒక విరాళం లక్ష రూపాయల విరాళంగానే ప్రకటించడం జరిగింది. భవిష్యత్తులో వాళ్ళు ధ్వజస్తంభానికి కావాల్సిన ఏర్పాట్లు చేయమని చెప్పాను అడిగారు. దాని బడ్జెట్ అంతా చూసుకుని ఒకసారి నా దగ్గరికి రమ్మనమని చెప్పాను ఆలయ కమిటీ సభ్యులందరికీ కూడా. వారందరూ కూడా చాలా సంతోషంగా వాళ్ళు హర్షాతిరేకాలు వెలుబుచ్చారు. అది ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తూ మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ అంశాల అధ్యక్షుడిగా మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకున్నాను. శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ పరిచయమే. ఈరోజు నేను ఆంధ్రా భద్రాద్రిగా పిలువబడుతున్న ప్రత్తిపాడు దగ్గర ఉన్న ఈ రామాలయానికి నిర్మాణంలో ఉంది. ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా ఆహ్వానిస్తే ఇక్కడికి వచ్చాను నేను. చాలా సంతోషం అనిపించింది. నూట ఎనిమిది కోట్ల రామనామ రామ రామ లిఖితపూర్వకమైన విషయాన్ని ఇక్కడ భద్రపరుస్తూ స్తూపం నిర్మించారు. చాలా ఆరోగ్యప్రదమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ రామాలయం నిర్మించడం జరుగుతుంది జరుగుతుంది. దీనికి సంబంధించి నన్ను కూడా ఒక విరాళం లక్ష రూపాయల విరాళంగానే ప్రకటించడం జరిగింది. భవిష్యత్తులో వాళ్ళు ధ్వజస్తంభానికి కావాల్సిన ఏర్పాట్లు చేయమని చెప్పాను అడిగారు. దాని బడ్జెట్ అంతా చూసుకుని ఒకసారి నా దగ్గరికి రమ్మనమని చెప్పాను ఆలయ కమిటీ సభ్యులందరికీ కూడా. వారందరూ కూడా చాలా సంతోషంగా వాళ్ళు హర్షాతిరేకాలు వెలుబుచ్చారు. అది ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తూ మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ అంశాల అధ్యక్షుడిగా మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకున్నాను.